నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లాలోని చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామంలో రామడుగు మల్లయ్య కుమారుడు సిద్ధార్థ నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో సర్వీస్ సెలక్షన్ బోర్డు నిర్వహించిన అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి పైలట్ శిక్షణకి ఎంపికైన విద్యార్థి సిద్ధార్థకి మరియు ఇదే గ్రామానికి చెందిన భూమాడి చంద్రారెడ్డి కూతురు సంధ్య వ్యవసాయ కుటుంబంలో జన్మించి కష్టపడి చదువుకొని పోలీస్ శాఖలో సిఐఎస్ఎఫ్ ఉద్యోగం సాధించిన ఇరువురికి గ్రామస్తులు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ ఎంపీటీసీ బత్తుల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, నిరుపేద కుటుంబానికి చెందిన రామడుగు సిద్ధార్థ పట్టుదలతో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు దేశంలోని రక్షణ రంగంలో అర్హత సాధించి గ్రామానికి పేరు తెచ్చినటువంటి సిద్ధార్థకి మరియు వ్యవసాయ కుటుంబంలో పుట్టి పోలీస్ శాఖలో ఉద్యోగం సాధించిన సంధ్య వీరిరువురికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వీరిలాగే యువత అందరూ కూడా పట్టుదలతో పైకి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విలాసాగరం అంజయ్య, రామడు ప్రశాంత్, కోలపూరి కార్తీక్, కర్రా కాంతం, గద్దా తిరుమల్, రామడుగు ప్రవీణ్, చంద్రశేఖర్, మణిచందర్, పాలమాకుల రాము, వెంకటేష్, కోట గణేష్, అనుమగంటి శంకరయ్య, చిర్రా మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
వైమానిక దళంలో అంటే పైలట్గా సెలెక్ట్ అయ్యి, ఇక్కడ వైమానిక అంటే యుద్ధ విమానానికి సంబంధించినటువంటి దానిలో సెలెక్ట్ అయ్యి 7 లక్షల మంది పరీక్ష రాయగా అందులో 7,000 మంది సెలెక్ట్ అయితే కేవలం 634 మందిలో అందులో మన గుమ్లాపూర్ గ్రామానికి చెందినటువంటి రామడుగు సిద్ధార్థ గారు ఎంపికైన వారికి కూడా మన గుమ్లాపూర్ తరపున పేరు పైన హృదయపూర్వకంగా అంటే కంగ్రాచులేషన్ తెలుపుకుంటున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా సిద్ధార్థ గారు కూర్చోవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కంటే ఆదర్శ మోడల్ స్కూల్లో చదువుకొని ఇంటర్మీడియట్ చదువుకొని పట్టుదలతో నేను ఏదో ఒక ఉద్యోగం సాధించాలి, ముఖ్యంగా గుమ్లాపూర్ గ్రామ యువతగా అంటే యువత కాబట్టి నేను ఏదో ఒకటి సాధించాలని చెప్పి పట్టుదలతో చదివి మన భూమాటి సత్య గారు ఇలా CIFF SF దానిలో ఇలా ఉత్తీర్ణత సాధించి ఆమె కూడా ఉద్యోగానికి పొందుతారు కాబట్టి వారికి కూడా మన గుమ్లాపూర్ తరపున వారి తల్లిదండ్రులకు వారికి హృదయపూర్వక శుభాభివందనాలు, కంగ్రాచులేషన్స్. కూర్చోవలసిందిగా కూర్చున్నాం. ఇదే విధంగా ఏదైతే మన గ్రామంలో అనేక మంది యువత కూడా పట్టుదలతో సాధించి అనేక ఉద్యోగాలు పొంది అంతేకాకుండా వీళ్ళు కూడా ఏదైతే ఒకరు ఐపీఎస్ క్యాడర్లో అంటే మన పైలట్గా అంటే మామూలు ముచ్చట కాదు అది, అంటే పైలట్ యుద్ధ విమానంలో పనిచేసేటువంటి పైలట్గా అంటే వచ్చినటువంటి సిద్ధుకు మరియు సంధ్యకు కూడా మరొక్కసారి పేరు మీద హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఏదైతే మన గుమ్లాపూర్ గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఇప్పుడు మనం అందరం కూడా వీరికి ఘనంగా అంటే శాలువతో సన్మానం, వీరితో సహా వీరి తల్లిదండ్రులైనటువంటి చంద్రారెడ్డికి మరియు రామడుగు మన మల్లేశం గారికి కూడా మనం అందరం కూడా హృదయపూర్వక కంటే శుభాభివందనాలు తెలుపుకుంటూ వీరందరికీ కూడా మన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకుని భారత్ మాతాకి వీరిలాగే మన గుమ్లాపూర్ గ్రామంలో యువత కూడా అంటే వారు కూడా పట్టుదలతో సాధించి మేము కూడా ఒక ఉద్యోగంలో సంపాదించాలని చెప్పి మన గ్రామంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇదే రకంగా వీళ్ళు ఇద్దరు స్ఫూర్తిని తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ వీరిని గ్రామ పెద్దలు, గౌరవనీయులు పెద్దలు మన విలాసాగరం అంజన్న, మరి కర్ర కాంతం గారు, మరి రామడుగు ప్రశాంత్ గారు, మరి గద్దె తిరుమలన్న గారు, మరియు కోలపురి కార్తీక్ గారు, మరియు ఇక్కడికి వచ్చినటువంటి బన్నీ గారు, మరియు ముఖ్యంగా స్ఫూర్తి ఏంటంటే మన మణిచందర్ గారు. మణిచందర్ గారు పాప ఆయన స్ఫూర్తి, ఈయన స్ఫూర్తితోటి అందరు యువత కూడా పట్టుదల సాధిస్తారు. పాప ఆయనకు ఉద్యోగం రాకున్నా కానీ పొద్దున 5 గంటలు లేచి ఎందుకంటే వారి యొక్క స్ఫూర్తిని ఇస్తాను కాబట్టి వారికి కూడా మనకు ఊరు తరపున వారికి కూడా మెనీ మెనీ కంగ్రాలేషన్స్. మీకు వచ్చినా రాకున్నా మీరు బాధపడకండి, ఇదే రకంగా స్ఫూర్తిని యువతకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఇదే విధంగా ఇక్కడికి వచ్చినట్టు గౌరవ పెద్దలందరూ కూడా దయచేసి పేరు పైన అందరూ కూడా దగ్గరికి వస్తే మనం వీళ్ళ తల్లిదండ్రులకు మన సన్మాన కార్యక్రమం ఉంటాయి కాబట్టి మనం అందరం కూడా పేరు పేరున అమనగంటి శంకరయ్య గారు, ఇక్కడికి వచ్చినటువంటి మల్లేశం గారు, ఇక్కడికి వచ్చినటువంటి బన్నీ గారు, మరి మణిచందర్ గారు, మరియు మల్లేశం గారు, పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ వీరికి సన్మాన కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా మొట్టమొదటిసారిగా మన గౌరవ పెద్దలు విలాసాగరం అంజన్న గారు, కర్ర కాంతం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.